Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే గొప్ప శుభవార్త అండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఈ రోజు మనకైతే 3వ తారీఖున మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా 1 ఎకరం, అలాగే 2 ఎకరాలు, 3, 4, 5 ఎకరాలు ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. ఒక్కొక్క రైతుకి దాదాపు 37,500 రూపాయల వరకు అయితే రైతుల ఖాతాలో జమ చేస్తుందండి ఈసారి మన కాంగ్రెస్ ప్రభుత్వం. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తుంది కాబట్టి ముందుగా ఏ రైతులకైతే డబ్బులు అయితే వస్తుంది ఈ 37,000 రూపాయలు అనేది మనం అయితే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అలాగే రైతులు అయితే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రైతు భరోసా ఎందుకు ఇంత ఆలస్యమైంది, దాని గురించి కూడా మనకి వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ మనకి కొన్ని అంశాల గురించి చెప్పడం అయితే జరిగిందండి. అవేంటో మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అలాగే మీరు కనుక రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళైతే మాత్రం వీడియో మాత్రం మీరు ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన అమౌంట్ ఏ రోజున వస్తుందో మీ జిల్లా బట్టి మీరైతే తెలుసుకోవచ్చు. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా డబ్బులు అనేది ఇవ్వడానికైతే మన ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతులకైతే దాదాపు 20 లక్షల మంది రైతులకైతే ముందుగానే డబ్బులు ఇవ్వడానికైతే వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం అనుకోవచ్చు. సో ఎలా అంటే ఏదైతే గతంలో హామీ ఇచ్చారో హామీ ప్రకారంగా ఇవ్వడానికి మనకైతే ఒక విడత అయితే మిస్ చేశారండి. ఈసారి వచ్చేసి యాసంగి పంటకి డైరెక్ట్గా ఇచ్చే విధంగా అయితే మన ప్రభుత్వం అయితే కనిపిస్తుందండి. కానీ రైతులు ఏమంటున్నారంటే గతంలో చూసుకుంటే మనకైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అన్ని పంటలకైతే ఇచ్చింది. ఈసారి మనకి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక విడతకు సంబంధించిన డబ్బులు అస్సలు ఇవ్వలేదు. మళ్ళీ యాసంగి పంటని చాలామంది అయితే మనకైతే అడగడం అయితే జరిగింది. మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మీటింగ్లో వచ్చేసి అయితే మన తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక మాట అయితే అన్నారండి. రైతులకి గతంలో హామీ ఇచ్చిన విధంగా రైతులకైతే రైతు భరోసా నిధులు అయితే వస్తున్నాయి. ముందుగా చూసుకుంటే 1 నుంచి 5 ఎకరాలు ఉన్న రైతులకైతే ఈ పండగ ఏదైతే ఉందో మన రైతులకి పండగ సంక్రాంతి ఉంది కదా, సో సంక్రాంతి ముందు నుంచే రైతుల ఖాతాలో డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు. గతంలో కూడా దసరాకి ఇస్తామని చెప్పారు, కానీ దసరాకి అయితే డబ్బులు అయితే రాలేదని ఈసారి వచ్చేసి మనకి కంపల్సరీగా ఈ సంక్రాంతి పండుగ రోజున వచ్చేసి రైతుల ఖాతాలో ఒక కంపల్సరీ డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో అన్ని జిల్లాలు ఉన్న రైతులకైతే 1 నుంచి 5 ఎకరాలు ఉన్న వారికి అయితే డబ్బులు అయితే ఒకేసారి అయితే వస్తుందండి. దాదాపు ఒక 20 లక్షల మంది ఉన్నారు. సో 20 లక్షల మంది ఒకేసారి అయితే డబ్బులు అయితే మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మ్యాక్సిమంగా మనం చూసుకుంటే 9వ తారీఖు నుంచి లేదా 10వ తారీఖు నుంచి ప్రతి ఒక్క రైతులకైతే రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది వారి ఖాతాలో జమ చేస్తుందంటే ఈసారి ప్రభుత్వం మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా. సో ఇలాంటి అప్డేట్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు 9వ తారీఖు లేదా 10వ తారీఖు డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీ తోటి రైతులు కూడా చూస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా తెలిసిద్ది కాబట్టి మీరైతే వీడియోని కామెంట్ అయితే చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.